అందరికీ నమస్తే అండి రాష్ట్ర రాజకీయాలకి పనికిరాని వ్యక్తి ఎవరన్నా ఉన్నాడు అంటే అది అంబటి రాంబాబే దేనికి పనిచేడు కేవలం సంజనా సుకన్యాలతో సరసాల ఆడడానికి తప్పితే సబ్జెక్ట్ పరంగా నిల్లు ఒకసారి నిమ్మల రామానాయుడు గారి గురించి అంబటి రాంబాబు చేసిన కొన్ని కామెంట్స్ వినిపిస్తా మీరు వినండి విన్న తర్వాత నేను అనవసరం ఇప్పుడు నేను ఏవైతే మాటలు చెప్పానో అవే మాటలు మీరు అంటారు వినిపిస్తాను చూడండి ఒకసారి రెవెన్యూ సారీ ఇరిగేషన్ మంత్రి గారు ఆయన చాలా కష్టపడిపోయాడంట మీరు చూసారా కూడలేదు నాకు తెలియగలుగుతానండి ఇరిగేషన్ అంటే గండు పోచ్చునాయ ఆ గండు పోచ్చు కూడా మామూలుగా పోచలేదంట మూడు వేసుకున్నాడు పచ్చ చొక్క వేసుకున్నాడు పాప మంచిోడు ఏమాట అన్నమాట నేను ఎట్లయితే ఇలా ముద్ర వేసుకుంటానో ఆయన కూడా పచ్చ చొక్క వేసుకుని పార్టీ కమిట్మెంట్గా ఉంటాడు దాని వరకు శాష కానీ చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ ఎక్కడ ఇరిగేషన్ మంత్రి గారు పోలవరం గురించి మాట్లాడే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతాడు ఎందుకు మాట్లాడలేదు ఎమ్మెల్యే రామాయణ గారు ఎందుకు మాట్లాడలేదు పోలవరం గురించి ఎప్పుడైనా చూసి వస్తాం మన అట్లా ఫాలో అవుతామా ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారో మంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు ఈ రోజైనా చూసేవా మన ఊతికంతా ఎంతసేపు సంజానా సుఖన్యాతో సరసాలాడ్డాంటే సరిపోతే నువ్వు ఏ డ్రెస్ వేసుకొస్తావు జీన్స్ వేసుకొస్తావా టాప్ ఏం చేసుకొస్తావో ఇంకేం చేయదా మసాజ్ ఒకటే చేస్తుందా మన ఉదయం లేచిన నీకా నుంచి సాయంత్రం వరకు కళ్ళల్లో కామం ఎట్టుకుని తిరిగేస్తాం అలాగా అంతేనా ఇరిగేషన్ మినిస్టర్ వెళ్ళాలని అడుగుతున్నాడు నాకు సమాధానం ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లా తెలియట్లా మన మంత్రిగా ఉన్నప్పుడు మనం ఏం చేసామయ్యా నువ్వు మంత్రిగా చేసావు కదా ఇరిగేషన్ మినిస్టర్గా నువ్వు చేసావు కదా ఏం చేసావు ఏ రోజైనా నీ శాఖకి సంబంధించి నువ్వు మాట్లాడేవా రోడ్ల మీద డ్యాన్స్ చేసాం మనం గంగిరెద్దిలాగా రోడ్డు మీద డ్యాన్స్ చేసాం మనం అంతమించి మన పీక్స్ వచ్చింది ఏమైనా ఉందా ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరూ మెచ్చుకుంటారు నిమ్మల రామా నాడు ఐదు రోజులు ఐదారు రోజులు ఇంటికి వెళ్ళకుండా అక్కడే ఉండి దగ్గరుండి బుడమీరు గండ్లు పూడితే ఇక్కడికి వచ్చి నువ్వు చేయాల్సిన కామెంట్స్ ఏంటి అవే ఆయనకి ఏమైనా సిగ్గుందా అసలు తినే మాటలు అసలు అసలా ఇరిగేషన్ మినిస్టర్ గను పోసకున్నాడా అని మాట్లాడుతున్నాడు మన శాఖకు సంబంధించి మనకు తెలిసి సత్తే కదా నువ్వు మంత్రిగా చేసినప్పుడు అవునా మాకు ఏ అంటే మాకు సమాధానం ఏం చెప్పాలో కూడా మాకు అర్థం కావట్లేదు ఇంత మెట్టతనంగా ఉండి ఇంత లైక్తనంగా ఉంటే నువ్వు రాష్ట్రానికి మంత్రిగా చేసేవంటే సిగ్గని పెద్ద సిగ్గేత్త మాకు సిగ్గేతుంది నిజంగా విషయ పరిజ్ఞానం ఉండదు తెలీదు మనకు వచ్చిందల్లా ఒకటే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలా లేదంటే కలల్లో కామెకుని అలా తిరిగేస్తాడు రౌండ్ వేస్తాడు వెళ్ళి వేసేసి ఫోన్ చేహేస్తాడు ఇంట్లో ఎవరు లేరు ఏకాగల్లాగా ఒక్కనే ఉన్నాను ఒక్కనే ఉన్నాను అమ్మాయి వయసు ఎంత జీన్స్ వేసుకుందా జీన్స్ వేసుకుంటారా మసాజ్ చేసుద్దా మసాజ్ ఒకటే చేసుద్దా అని చెప్పేసి అని ఈ పత్పారం మాట మాట్లాడతాడు అంతేనా ముందు ఒక గేమో వచ్చింది ఏమన్నా ఉందా సిక్కి పెంచట్లేదా నిమ్మల రామానాడు గారు లాంటి వ్యక్తిని విమర్శించడానికి షో చేస్తున్నారా రీల్స్ చేస్తున్నారా గత ఐదేళ్ళు మీరు చేసింది ఏంటా సభలు ఎట్టేసుకొని పెద్ద పెద్ద సభలు బటన్ అని చెప్పి సభలు ఎట్టేసుకొని చిన్న చిన్న పిల్లలు స్కూల్ పిల్లలు వాళ్ళ చేత సభ ప్రారంభానికి ముందు ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టించేవారు జగన్ మామ అని చెప్పేసి ఇది ఒక పాట ఉంది స్కూల్ పిల్లల చేత డాన్స్ చేయించేవారు ప్రతి సభలోనూ అవునా ప్రతి సభలోనూ చిన్నపిల్లల చేత జగన్ మామయ్య దేవుడు జగన్ మామయ్య గొప్ప మామయ్య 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 రాష్ట్ర ప్రజల మీద ఉద్దేశారు కదా రాష్ట్రంలో ఉన్న పిల్లలందరి మీద కూడా ఉద్దేశారు కదా మామయ్య అని చెప్పేసి అని ఆ మావయ్య కదా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నా మామయ్యకి ఏమైనా సబ్జెక్ట్ ఉందా అదే మామయ్య ముఖ్యమంత్రిగా ఉంటే ఒక ఐదు వందల మంది లేపెద్దరు పైకి ఈజీగా విపత్తుల సమయాల్లో ఎవడో కూడా రీల్స్ చేసుకోవాలి పబ్లిసిటీ చేసుకోవాలి ప్రచారం చేయాలని ఉండదు దిక్కుమల్ సన్నాసులారా మీలాగా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంత దరిద్రంగా పరిపాలించారో మేము చూసాం కదా నువ్వు వెళ్ళేవి ఏ రోజైనా కానీ విపత్తుల సమయాల్లో మీ మంత్రులు కానీ ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఉదాహరణకే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది తర్వాత వరదలో కచ్చలూరు బోటు మునిగిపోయింది ఏ ఒక్క మంత్ర అయినా సరే పోనీ కచ్చలూరు డ్యామ్ గేట్ కొట్టుపోయింది కదా ఆ గేట్ కొట్టుకుపోయినప్పుడు ఏ మంత్ర అయినా సరే దగ్గరుండి గేట్లు పెట్టించిన తాకాలలో ఉన్నాయా అది ఒక్కటి చెప్పు వంతు నేను వేరే వేరే విషయాలు ఏమి మాట్లాడినా కానీ అన్నమాయ డ్యామ్ గేట్ కొట్టుకుపోయినప్పుడు మీ ముఖ్యమంత్రి కానీ మీ మంత్రులు కానీ కొన్ని నువ్వు కానీ ఏమైనా ఉందా అనిల్ కుమార్ యాదవ్ కానీ నువ్వు కానీ ఎప్పుడైనా సరే మరి అసలు ఆ టయానికి నువ్వు కాదంకోటి అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు మంత్రిగా చేశారా వెళ్ళాడా ఇవాళ కూడా అనిల్ కుమార్ యాదవ్ అని అడిగి వెళ్ళి నువ్వు మంత్రిగా ఏం చేసావు నా సంబంధం లేదు నేను మంత్రిగా చేయట్లేదు ఇప్పుడు అని మొన్న నువ్వు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక మీడియా ప్రతినిధి ఒక ప్రశ్న అడిగితే అనిల్ కుమార్ యాదవ్ అని పోలవరం గురించి చెప్పండి అని చెప్పేసి అడిగితే నేను ఇప్పుడు ఆ శాఖకు మంత్రిని కాదు అమ్మటి మంత్రి వెళ్ళి అమ్మటి రాంబాబుని అని చెప్పేసి అడుగుతాడు మా రెండున్నర ఏళ్ళు మూడేళ్ళు మంత్రిగా ఏపీకేవా అంటే దానికి సమాధానం చెప్పడం నువ్వు సత్యవు రెండేళ్ళు మంత్రిగా నువ్వు చేసింది ఏంటంటే అది నీకు కూడా తెలియదు మన రాజకీయ విమర్శలు లీగ్ విమర్శలు తప్పితే మన కూడా వచ్చింది ఏమీ లేదు ఇక్కడ చేసే వ్యక్తులను చేయనివ్వండి మనం ఏమో చేసే వ్యక్తులను చూస్తే ఏడుపు అంటారు మరి అంటరా పోల్చుతారు బాధ అంట ఏంటంటే నిమ్మల రామాయణ గారి వీడియోలు ఆ వర్షంలో ఉన్న వీడియోలు రాత్రి పని చేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి ఒక పక్కన అంబట రాంబాబు డ్యాన్స్ చేసిన వీడియోలు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారంట దానికి పనుడికి నొప్పి వచ్చింది ఇప్పుడు దానికి బాధపడిపోతున్నాడు నన్ను ట్రోల్ చేస్తున్నారు ఎల్లో అంటారండి అంటరా ఎవరికి ఉండే విలువ వాళ్ళకు ఉంటుంది మీకు ఉండేది ఉంటుంది ఆయనకు ఉండేది ఆయనకు ఉంటుంది అట్లా ఉంటారు మరి గతంలో ఏం చేశారు మంత్రులుగా ఉండి మరి చూపిస్తారు ప్రజలకు చూపించే ప్రయత్నం చేయరా ఇగో మాలోడు పనికిమాలని చెప్పేసి అని చూపిస్తారు దానికి నువ్వు సిగ్గుపాలి మంత్రిగా ఉండి డ్యాన్స్ చేసినప్పుడు లేని సిగ్గు ట్రోల్ చేస్తే ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లా ఆ డ్యాన్స్ చేసినప్పుడు డ్యాన్స్ వేసారని చెప్పేసి అని నేను మీడియాలో వార్తలు వస్తే తప్పే ఉంది నేను డ్యాన్స్ చేస్తాను నా అని చెప్పేసి సమర్థించుకున్నా నువ్వే కదా మరి ఇలా ఎందుకు ఏడు చేస్తున్నావు ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి అని నువ్వు డ్యాన్స్ అయినా ఎవడ నే వచ్చి ఆ రోజు మనకు ఒంటి మీద గొడ్డన పర్లేదు మనకి ఎగిరి ఎగిరి డ్యాన్స్ వేసేయాలి ఎగిరి ఎగిరి డాన్సులు వేసేయాలా అదో ఆనందం డ్యాన్స్ ఎందుకు వేస్తున్నారా అంటే నా ఇష్టం నేను వేస్తాను అంటాడు సరే వేసుకో ఇవాళ రోల్ చేస్తారు మరి ఇక మంత్రిగా ఉండాల్సి మంత్రిగా ఉండి చేయాల్సిన పనులు ఇవి ఎంత బాధ్యతగా ఉండాలని చెప్పేసి అడిగారు ఒక పక్కన మంత్రిగా ఉండి డ్యాన్స్ వేసుకున్నాడని చెప్పి నిన్న ఒక పక్కన రోజు చేస్తారు మరి చేయకుండా ఉంటారా ఇప్పుడు నిప్పు తగిలింది తిడికి సారీ ఈయనకి నిప్పి తగిలి నేను డ్యాన్స్ చేసిన వీడియోలు ట్రోల్ చేస్తున్నాడని మాట్లాడుతున్నాడు డ్యాన్స్ వేయక ముందు ఉండాలా మన మంత్రిగా ఉండి హుందాగా ఉండాలా ఆ గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలా నిలబెట్టుకున్నావా లేదు ఏ మంత్రిగా ఉంటే మంచిగా కాదా మేము డ్యాన్స్ లేకూడదా మేము పండుగలు చేసుకోకూడదా మేము సన్యాస కొన్యాలతో తిరగకూడదా ఏ ఒకరితోనే ఉండాలని చెప్పేసి రాజ్యాంగంలో రాసిందా అని మాటలు మాట్లాడే నువ్వు అట్లాడా లేదా మరి వాళ్ళు ఎందుకంటారు అయ్యి అంటారు ఎమ్మెల్యే రామానాయుడు గారిని చూసి సిగ్గుపాడు అని విమర్శించడం ఆయన చేసినట్టు మీరు చెప్తే గొప్పే ఆయన నియోజకవర్గంలో కానీ ఇక్కడికి ఇక్కడికైనా ఆయన చేసినట్టు మీరు చెప్తే గొప్పే మనం వెళ్ళాం ఈరోజు కూడా అలాగా కానిపల్సి ఉంటారు ఉండాలి